Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం neet పరీక్ష గురించి మీకు పూర్తి వివరాలు అందించబోతున్నాను. అసలు neet పరీక్ష వ్యవహారం ఏంటి, అసలు కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది, అసలు దీంట్లో తప్పిదాలు జరిగాయా లేదా, ప్రశ్నపత్రం అమ్ముడు పోయిందా లేదా, విద్యార్థుల డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుందని అయితే మీకు పూర్తి వివరాలు అందించబోతున్నాం. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే అన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం చూసుకున్నట్టయితే గుజ్జా సత్యం ఏం తెలియజేశారంటే కేంద్ర ప్రభుత్వం అయితే నిర్లక్ష్యం వహిస్తుంది neet పరీక్షపై అని అన్నారు. ఏంటంటే ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు తక్షణం స్పందించాలి. అసలు బీసీ సంక్షేమ జాతీయ అధ్యక్షుడైతే గుజ్జా సత్యం ఈ డిమాండ్ చేశారు. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఆదివారం ఆయన ఆదివారం విజ్ఞప్తి చేశారు. ఏంటంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న అంతవరకు కేంద్రం ఈ అంశాన్ని పట్టించుకోకపోవడం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుందని. చాలామంది విద్యార్థులు అయితే neet పరీక్ష కోసం సుప్రీంకోర్టులో అయితే అప్పీల్ దావల్ చేశారు. ఎందుకంటే చాలామంది 1560 మందికి పైగా మరిన్ని మార్క్స్ రావడం ఒకే రెండు సెంటర్ల నుంచే అక్కడ ప్రశ్నపత్రం లీక్ అయింది, 20-30 లక్షలకు అమ్ముడు పోయింది అని అయితే గగ్గోలు పెడుతున్నారు. ఎంతోమంది విద్యార్థులు అయితే రోడ్లెక్కి నిరసనలు కూడా తెలియజేయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే దీనిలో భాగంగా అయితే హైదరాబాద్లో నిన్న ఒక సమావేశం జరిగింది. దానిలో భాగంగా అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని అంటే స్టూడెంట్స్ అసోసియేషన్స్ ఏవైతున్నాయో అందరికీ ఒకేసారి దగ్గర మీట్ అయ్యి అయితే హైదరాబాద్లో 18వ తారీఖున నారాయణగూడ నుంచి అయితే లిబర్టీ వరకు అయితే భారీ స్టూడెంట్ మార్చ్ అయితే నిర్వహించాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. దీనిలో భాగంగా అయితే NSUI, AISF, SFI, PDSU, UJC ఇలా విద్యార్థి సంఘాలన్నీ అయితే ఇది నిర్వహించాయి. ఎందుకంటే స్టూడెంట్లకు అన్యాయం జరిగితే మేము ఊకోము అని ఈ భారీ స్టూడెంట్ మార్చ్ నిర్వహిస్తున్నట్టు తెలిసారు. దీనికైతే చాలామంది యువత తరలి రావాలి, హైదరాబాద్కి వచ్చి రేపు సంఘీభావం తెలపాలి. దీనితోటి మళ్ళీ 1500 మందికి కాకుండా మొత్తం ప్రతి ఒక్కరికి ఎగ్జామ్ పెట్టాలి అని అయితే విద్యార్థి సంఘాలు అయితే తెలియజేస్తాయి. అయితే దేశవ్యాప్త నిరసనలకైతే ఏఐసిఎస్ఏ కూడా పిలుపునిచ్చింది. ఈ నెల 19, 20న దేశవ్యాప్తంగా కూడా నిరసనలు చేపట్టాలని అయితే All India Students Association AISA పిలుపునిచ్చింది. ఈ పరీక్షను అయితే తిరిగి నిర్వహించాలని డిమాండ్ చేస్తుంది. అయితే ఈ ఫలితాల్లో 67 మంది ఫస్ట్ ర్యాంక్ సాధించి ఇందులో హర్యానాలోని ఒకే కోచింగ్ సెంటర్కి చెందిన విద్యార్థులు అధికంగా ఉన్నారు. దీంతో పేపర్ లీక్ అయిందని అయితే ఆరోపణలు తెలియజేస్తుంది. దాదాపు 67 మంది ఫస్ట్ ర్యాంక్ సాధించడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే పేపర్ లీక్ కాదు ఇలాంటిది ఎక్కడా జరగదు. కాబట్టి మళ్ళీ ఇది హర్యానాలోని ఒకే కోచింగ్ సెంటర్లో ఇలాంటివి జరగడంతో అయితే చాలామంది అయితే భయపడుతున్నారు. దీనిలో భాగంగా అయితే 30 లక్షలకి neet ప్రశ్నపత్రం అయితే అమ్ముడుపోయినట్టయితే తెలియజేస్తున్నారు. బీహార్ గౌట్ ఏర్పాటు చేసిన సీటు విచారణలో అయితే సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. మే 4న మాకు ప్రశ్నపత్రం అందింది. పేపర్ లీక్ చేసినందుకు అభ్యర్థుల నుంచి 30 లక్షల చొప్పున వసూలు చేశామని అయితే ఇద్దరు నిందితులు అయితే ఒప్పుకున్నట్టు జాతీయ మీడియాకు పేర్కొంది. కానీ దీనిపై అయితే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఇంకా అయితే స్పందించాల్సింది. ఇంకా 13 మంది neet అభ్యర్థుల బాకీ సగం కూడా దీంట్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నలుగురిని అయితే అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు. కానీ దీన్ని అన్నిటి చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం అయితే వెంటనే స్పందించాలి. ఎందుకంటే విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దు. ఎందుకంటే neet అనే కాదు, ఏ ఎగ్జామ్ అయినా కానీ ఇలాంటి ప్రశ్నపత్రం లీక్ అవడం వల్ల ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు కోల్పోతున్నారు. ఎంతోమంది మాకు మార్కులు రాలేదు, మేము సీటు రాలేదని ఎంతోమంది విద్యార్థులు అయితే చనిపోవడాలు, ఆత్మహత్య చేసుకోవడాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి దీనిపై వెంటనే స్పందించి నీట్ పరీక్ష అయితే ఆ 1500 మందికి కాకుండా మొత్తం యావత్ ఎంతమంది అప్లై చేశారో అంతమందికి మరొకసారి పరీక్ష నిర్వహించాలని కోరుకుంటూ, రేపు జరిగే హైదరాబాద్లో జరిగే ఏఐఎస్ఎఫ్ అండ్ పలు విద్యార్థి సంఘాల ర్యాలీకి అయితే, మార్చికి అయితే చాలా మంది విద్యార్థులు తరలి వస్తారని అయితే పోలీసులు కూడా అంచనా వేసి హైదరాబాద్లో అయితే భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ ర్యాలీ అయితే ప్రశాంతంగా జరగాలని కోరుకుంటూ, విద్యార్థులు దీనికి సంఘీభావం తెలపాలని కోరుకుంటూ, ఇలాంటి latestupdates కోసం వెంటనే మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.